జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి, జై వాసవి. ఐత వెంకటేశ్వర్లు, విజయ ఆయిల్ వెంకన్న అనే నేను వేములవాడ పట్టణ ఆర్యవైశ్య సంఘం మహాసభ అధ్యక్షునిగా పోటీలో ఉండడానికి మా డిస్ట్రిబ్యూటర్ అసోసియేషన్ మరియు నా రక్త సంబంధికులు, నా మిత్రులు, సన్నిహితులు శ్రీ రాజరాజేశ్వర క్షేత్ర ఆర్యవైశ్య నిత్యాన్న సత్రంలో ఏర్పరిచిన ఎన్నికల కార్యాలయంలో నా నామినేషన్ పత్రాలను దాఖలు చేశాను. నేను అధ్యక్షునిగా ఎన్నికైన తర్వాత ధర్మబద్ధమైన 5 నిర్ణయాలు తీసుకోదలిచాను. అందులో మొట్టమొదటి, మా గురువు, రాజకీయంగా నాకు బయటికి పరిచయం చేసిన మా రేణికింది అశోక్ అన్న ఎస్టాబ్లిష్ చేసిన అభ్యుదయ సంఘాలను బలోపేతం చేసి వాటికి బైలా నిర్ణయించి పట్టణాన్ని ఒక సమిష్టిగా తయారు చేయడానికి మొదటి కార్యాచరణ అదే. రెండవ కార్యాచరణ, పట్టణానికి అత్యంత విలువైన పెద్దదైన ఆస్తి పట్టణ భవనం. దానిని నా 2 సంవత్సరాల కాలంలో పూర్తి చేసి గృహప్రవేశం చేస్తానని చెప్తున్నాను. మూడవ కార్యక్రమం, ఆర్యవైశ్యులలో ఎక్కువ మందికి షుగర్, బీపీ అట్లాంటి జనరల్గా అనారోగ్యాలు ఉంటాయి. వాటికి ట్రీట్మెంట్ చేయడానికి వాసవి హాస్పిటల్ వారి బ్రాంచ్ని ఇక్కడ ఏర్పాటు చేసి తక్కువ ధరలకు టెస్టులు, తర్వాత ఒక ఎండి ఫిజిషియన్ కన్సల్టేషన్ కల్పించేటందుకు ప్రయత్నం చేస్తాను. 3, పట్టణంలో ఉన్న రకరకాల గ్రూపులు, రకరకాల వ్యవహారాలు అన్నీ ఎలక్షన్ల వరకు మాత్రమే. ఎలక్షన్ల తర్వాత అందరం ఒకటే. 1600 మంది ఓటర్లు, 800 కుటుంబాలు, అందరం వాసవి మాత సేవకులం మాత్రమే. వాసవి మాతకు సంబంధించినటువంటి ఏ సేవలోనైనా అందరం కలిసి నిర్ణయాలు తీసుకుంటాం, కలిసి పని చేస్తాం. ఒకటి, నేను పెద్ద పెద్ద గొప్ప గొప్ప నిర్ణయాలు తీసుకునే కెపాసిటీ నాకు లేదు. నాతోని అయ్యే పనినే చేస్తా, అయ్యే పనినే చెప్తా. జై వాసవి, జై జై వాసవి.
జై భవానీ, జై వాసవి. ఈరోజు వేములవాడ పట్టణ ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షునిగా ఐత వెంకటేశ్వర్లు, విజయాల వెంకన్న గారు ఈరోజు వారి ఎలక్షన్ నామినేషన్ పత్రాలు సమర్పించడం జరిగింది. వెంకటేశ్వర్లు గారు ధర్మం కోసం పాటుపడేవారు, మాట మీద ఉండేవారు. దయచేసి అందరూ ఎక్కువ మెజార్టీతోని గెలిపించగలరని నా యొక్క ప్రార్థన.